నమస్తే, welcome to S eight news. తక్కువ ధరకే బంగారం ఇస్తానని మోసాలకు పాల్పడే కర్ణాటకకు చెందిన ఏడుగురు సభ్యుల దొంగల ముఠాను బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి పద్నాలుగు లక్షల నగదు, ఒక కారు, రెండు సెల్ ఫోన్లు రికవరీ చేశారు.
రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఇరవై నాలుగు గంటల లోపే ఈ కేసు ఛేదించడం జరిగింది. ఇది కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన మనుషుల మనుషులు మరియు బాధితులు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే. నాగరాజు, యువి నాగరాజు అనే అతను, వీళ్ళు శివమొగ్గ తాలూ శివమొగ్గ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు బంగారపు వ్యాపారం చేస్తారు. వీళ్ళ దగ్గరికి అదే కర్ణాటక స్టేట్కి సంబంధించి గంగావతి ఏరియాలో ఉండే సాతుపాటి యువరాజు సాతుపాటి యువరాజు అనే అతను ఈ వృత్తిరీత్యా పరిచయం అవుతారు. అంటే ఈ నాగరాజు అనేవాళ్ళు ఫిర్యాదు దీంట్లో, వాళ్ళు గోల్డ్ షాప్ ఉంది. ఈ యువరాజు అనే వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా రిలేటివ్స్ అట్లాంటి వాళ్ళు మన చీరాల ఏరియాలో ఉన్నారు, అక్కడ గోల్డ్ అనేది బాగా చౌకగా దొరుకుతుంది, అన్ని చోట్ల ఒక గ్రాము పదివేలు ఉంటే చీరాల ఏరియాలో గ్రాము ఏడు వేల రూపాయలకే ఇస్తారు, మీరు సరేనంటే నేను మీతో పాటు వచ్చి ఆ గోల్డ్ని, అక్కడ గోల్డ్ ఉంది, కొంత గోల్డ్ ఉంది, మీరు వచ్చి చెక్ చేసుకొని ఈ గోల్డ్ కొనుక్కొని పోవచ్చు, చౌకగా కొనుక్కొని పోవచ్చు అంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకొని ఇతను కంటిన్యూస్గా వాళ్ళకి ఫోన్లు చేస్తూ ఉండేటప్పటికీ వాళ్ళు ఏమనుకున్నారంటే ఒకసారి వచ్చి ఆ గోల్డ్ కరెక్టా కాదా అనేది వెరిఫై చేసుకుందామని చెప్పేసి ఇప్పటికీ పదిహేను రోజుల క్రితం ఈ నాగరాజు వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి మన చీరాల ఏరియాకి రావడం జరిగింది. ఇక్కడ ఈ సాతుపాటి యువరాజు వాళ్ళ బంధువులు కొంతమంది కలిసి ఒక గోల్డ్ ఆర్నమెంట్ని చూపించారు. వాళ్ళకి చూపిస్తే ఈ ఫిర్యాదు ఏం చేశారో దాన్ని చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసుకున్న తర్వాత అది original gold, okay original gold అని నిశ్చయించుకొని వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళారు. ఈ యువరాజు అనే అతను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కలిశారు. ఇప్పుడు ఫిర్యాదుదారులు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు, ఇది ఒరిజినల్ గోల్డ్ అని చెప్పేసి సంతృప్తి చెంది దీన్ని మేము తీసుకుంటాము, మీ దగ్గర ఎంత గోల్డ్ అయితే ఉంటే అంత గోల్డ్ మేము కొంటాము, చౌకగా కొంటాము అని చెప్పేసి ఆశపడ్డారు. అంటే గ్రాము మామూలుగా అయితే పదివేలు ఉంది, ఇక్కడ చీరాల ఏరియాలో ఏడు వేలకి ఇస్తారనగానే ఆశపడ్డారు. వీళ్ళు మా దగ్గర సుమారు అర కేజీ బంగారం ఉంది, మీరు రావచ్చు అని చెప్పి చెప్పడంతో నిన్న ఈ ఫిర్యాది నాగరాజు వాళ్ళ అన్నయ్య కలిసి ఆ ట్రైన్లో బయలుదేరి అక్కడి నుంచి నర్సాపేటకు వచ్చి, నర్సాపేట నుంచి చీరాలకు వచ్చారు. చీరాలకు రాగానే ఈ సాతుపాటి యువరాజు తన యొక్క గ్యాంగ్తో కలిసి వాళ్ళని మన బోయినవారిపాలెం ఆ ఏరియాలో ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు తీసుకొచ్చారు. గోల్డ్ అక్కడ ఉంది, మీకు చూపిస్తాం రండి అని చెప్పేసి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు గోల్డ్ చూపించమన్నారు. వీళ్ళు ఏమడిగారంటే, ముద్దాయిలు మీ దగ్గర గో క్యాష్ ఉంది కదా చూపించండి ఒకసారి అంటే క్యాష్ చూపించడం జరిగింది. మేము తీసుకొచ్చామని చెప్పేసి తమ వద్ద ఉన్న పద్నాలుగు లక్షల రూపాయలు క్యాష్ తీసుకోవడం చూపించగానే ఒక్కసారిగా ముద్దాయిలంతా వాళ్ళని హడావుడి చేసేసి పోలీసులు వస్తున్నారు, ఇది వస్తున్నారు, మిమ్మల్ని పట్టుకుంటారు, జైలుకి పంపిస్తారు అది అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న పద్నాలుగు లక్షల రూపాయల క్యాష్ని అట్లాగే ఈ సెల్ ఫోన్స్ని కూడా, వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ని కూడా వాళ్ళు తీసేసుకుని వాళ్ళని వదిలేసి తమతో పాటు తెచ్చుకున్న కారుని కారులో వెళ్ళిపోవడం జరిగింది.